ఆకాశంలో ఇవాళ మరో అద్భుతం ఆవిష్కృతం కానుంది. అల్లంత దూరాన ఉండే ఆ చంద్రుడు ఇవాళ భూమికి అత్యంత సమీపానికి రానున్నాడు. దీన్నే శాస్త్రవేత్తలు బ్లూ మూన్ అంటున్నారు. పౌర్ణమి వేళ ఈ నిండు చంద్రుడు మరింత నిండుగా పెద్దగా కనిపించబోతుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే పౌర్ణమి రోజున చంద్రుడు ఎందుకు అంత ప్రత్యేకంగా ఉంటాడు అనే ప్రశ్న చాలామంది మదిలో కూడా తలెత్తుతూ ఉంటుంది. మరి దాని వెనక ఉన్న సైన్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. అలాగే ఈ super moon, blue moon and sturgeon moon అంటున్నారు. అసలు ఈ మూన్ ఎందుకంత దగ్గరిగా వస్తున్నాడు, వచ్చినప్పుడు ఏమైనా ప్రత్యేకత ఉంటుందా? ఇలాంటి వివరాలన్నీ మనకు అందించడానికి ప్లానెటరీ సొసైటీ ఆఫ్ ఇండియా డైరెక్టర్గా ఉన్నటువంటి రఘునందన్ గారు అండ్ ప్రముఖ ఖగోళ పరిశోధకులుగా కూడా ఉన్నారు. గతంలోంచి కూడా మనం సార్తో మాట్లాడుతూ వస్తున్నాం. అనేకానేక ఖగోళ సందేహాలకు సమాధానాలు ఇస్తూ చాలా చక్కగా ఒక టీం తయారు చేస్తూ ముందుకు వెళ్తున్నారు సారు. సార్తో మాట్లాడదాం. Sir, good afternoon.
Good afternoon అండి.
సార్, ఏమిటి సార్ ఈ super moon, blue moon and sturgeon moon నిజంగా భూమికి అత్యంత సమీపానికి రావడం అంటే మామూలుగా మన కవిత్వం ఈ పరిభాషలో చూస్తే కనుక చంద్రుడు దగ్గరికి వస్తున్నాడు అంటే ఆనందపడిన వాళ్ళు అంటూ ఉండరు. సరే, మరి అలా దగ్గరకు వచ్చి చంద్రుడికి చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయంటున్నారు. సైన్స్ పరిభాషలో ఏం చెప్తారు సార్?
అవునండి. సో మొట్టమొదటిగా ఈరోజు రక్షాబంధన్ శుభాకాంక్షలు మన మన ప్రేక్షకులందరికీ కూడా.
Sir, yes sir, yes sir, మీకు కూడా. Yes sir.
అయితే అవునండి, ఈ రోజు పొద్దున్న నుంచి కూడా ఒక న్యూస్ బాగా చక్కర్లు కొడతా ఉంది. ఈ రోజు చంద్రుడు సూపర్ మూన్ అని, అది కాకుండా బ్లూ మూన్ అని, ఇలా రకరకాలుగా వస్తా ఉంది. సో ఒక మాట ఏం చెప్పుకోవచ్చు అంటే, ఇట్లా ఖగోళపరమైన సంఘటనల గురించి చర్చించుకోవడం, వాటిని వీక్షించడం అనేది చాలా మంచి విషయమే.
అవునండి.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు మొట్టమొదటిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సూపర్ మూన్ గురించి మనం తీసుకుందాం. ఓకే, ఇప్పుడు సూపర్ మూన్ అంటే ఏమిటంటే, మామూలు కంటే అంటే మనకి ప్రతి నెల మనం పౌర్ణమిని మనం చూస్తాం, రైట్?
Yes sir. అవును
సో కొన్నిసార్లు ఏంటంటే ఆ ఒక పౌర్ణమి మనకి మామూలు కంటే కూడా చాలా పెద్దగా, చాలా కాంతివంతంగా కనిపిస్తుంది. సో అలా కనిపించిన దానిని సూపర్ మూన్ గా పత్రికలు వీరందరూ రాస్తా ఉన్నారు. కానీ బేసికల్ గా చూస్తే అసలు సూపర్ మూన్ అనే పదము సైంటిఫిక్ వర్డ్ కాదు. అది ఏ శాస్త్రవేత్తలు కనిపెట్టిన ఆరు ఇచ్చిన పేరు కాదు. అది వెస్ట్రన్ కంట్రీస్ లో అక్కడున్న ఒక జ్యోతిష్యులు, వెస్ట్రన్ ఆస్ట్రాలజర్స్ దాన్ని మొదటగా పాపులరైజ్ చేశారు. సో విచిత్రం ఏంటంటే అది అక్కడ పాపులర్ అయితే ఇక్కడ కూడా దాన్ని మనం వాడతాం. సో బేసికల్ గా అసలు ఏమిటి సూపర్ మూన్ అని కనుక మనం తీసుకుంటే, మనందరూ తెలిసిన విషయమేనండి.
సార్,
మన ఈ ఒక చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతా ఉంది. సో భూమి చుట్టూ తిరుగుతున్న క్రమంలో ఏమవుతుంది అంటే అదొక దీర్ఘవృత్తాకారం, అంటే మరీ దీర్ఘమేమి కాదు. సో ఈ చంద్రుడు ఏమవుతుంది అంటే ఒకానొక సమయంలో మన భూమికి దగ్గరగా ఉంటుంది, ఒకనొక సమయంలో దూరంగా ఉంటుంది. అంటే ప్రతి నెల మన భూమి చుట్టూ తిరగాలి కదా.
అవును సార్.
ఎందుకంటే మనకి అమావాస్య నుంచి పౌర్ణమి, పౌర్ణమి నుంచి అమావాస్య, ఇవేదైతే కళలు ఉన్నాయో ఇవన్నీ కూడా జరగాలి. సో ఈ క్రమం అంతా జరుగుతూనే ఉంటుంది. ఇలా జరుగుతున్న సమయంలో ఏమవుతుందంటే ఈ చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్న క్రమంలో ఒకనొక సమయంలో ప్రతి నెల భూమి దగ్గరగా ఉంటాడు, దాన్ని పెరిగి అంటారండి. అదేవిధంగా దూరం ఉన్న పాయింట్కి వెళ్ళినప్పుడేమో అదే అపోజీ అంటారు. సో ఎప్పుడైతే పౌర్ణిమ ఏర్పడి అదే రోజు కనుక ఈ చంద్రుడు భూమికి అతి దగ్గర ఉన్న ప్రాంతంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు దానిని సూపర్ మూన్ అని పిలవాలనేది దానికి ఒక డెఫినేషన్ అలా ఉందన్నమాట. అయితే ఆ డెఫినేషన్ ఏది సైంటిఫిక్ డెఫినేషన్ కాదు. సో బేసికల్గా వాళ్ళు ఏమవుతుంది, ఆ జనరల్ గా సూపర్ మూన్ జరిగినప్పుడు ఏం జరగాలి అంటే ఆ రోజు పౌర్ణిమ అయి ఉండాలి, అండ్ ఆ రోజు చంద్రుడు భూమికి చాలా దగ్గరగా ఉండాలి.
అవునండి.
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటేనండి, ఇది మనం సూపర్ మూన్ అనడానికే లేదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన డెఫినేషన్ ప్రకారంగా చూస్తేనే ఒకసారి నేను ఒక పీపీటీ మీకు చూపిస్తానండి, డేట్స్ ఇవన్నీ. నాకు ఒకసారి స్క్రీన్ షేర్ ఎలో చేయండి. I want show one power point.
Sure sir.
అంటే మీకు డేట్స్ రూపంలో అయితే ఇక్కడ ఏమైందంటే అంటే ఇది చాలా మిస్లీడింగ్ గా ఉంది. ఇప్పుడు మనం కనుక ఈ రోజు పౌర్ణిమ మనకున్నది, that is accepted fact. మరి పౌర్ణిమ ఉన్న రోజే ఇప్పుడు ఏముంటుంది, వాళ్ళు ఇచ్చిన డెఫినేషన్ ప్రకారంగా చూసుకుంటే చంద్రుడు భూమికి అతి దగ్గరగా ఉండాలనేది చెప్పుకుంటున్నాం. కానీ వాస్తవానికి చంద్రుడు భూమికి అతిగా దగ్గర ఈ రోజు లేదండి, అది 21 తారీఖు నాడు ఉంది, 21st August నాడు ఉంది. కాబట్టి అసలు దీన్ని సూపర్ మూన్ అనడానికే వీల్లేదు. కానీ ఇవన్నీ వివరాలు చెక్ చేసుకోకుండా ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుందంటే ఎవరో ఏదో రాస్తే దాన్ని మన నేషనల్ మీడియాలో రాయడం, దాని తర్వాత అది సోషల్ మీడియాలో పంపించడం, ఇంకా దాన్ని చక్కర్లు కొట్టుతూ దాని మీద అంటే ఎవరు క్రాస్ చెక్ చేసుకోవడానికి పరిస్థితి లేదు. కానీ ఈ రోజు మన hmtv ద్వారా అసలు ఏంటి ఈ డేట్స్ అవన్నీ కూడా మనము we can actually show అండి.
అవును sir.
ఒకసారి మీరు
Sure sir, sure sir. And నాకు చాలా చాలా సందేహాలు ఉన్నాయి ప్రేక్షకుల్లాగే.
చేయండి.
అండ్ ఒక చిన్న బ్రేక్ బ్యాక్. ఆకాశంలో ఇవాళ మరో అద్భుతం ఆవిష్కృతం కాబోతోంది. అల్లంత దూరాన ఉండే ఆ జాబిలి ఇవాళ భూమి సమీపానికి వస్తోంది. దీన్నే శాస్త్రవేత్తలు బ్లూ మూన్ అంటున్నారు. పౌర్ణమి వేళ ఈ నిండు చంద్రుడు మరింత నిండుగా అతిపెద్దగా కనిపించబోతుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే పౌర్ణమి రోజున చంద్రుడు ఎందుకు అంత ప్రత్యేకంగా ఉంటాడు అనే ప్రశ్న చాలామంది మదిలో తలెత్తుతుంది. మరి దాని వెనుకున్న సైన్స్ ఏమిటో ఇప్పుడు చూస్తున్నాం. రోజు వచ్చే చంద్రుల్లా కాకుండా జాబిల్లి ఇవాళ పెద్దగా అత్యంత కాంతివంతంగా కనిపించనుంది. భూమికి అత్యంత సమీపానికి చంద్రుడు వచ్చినప్పుడు పౌర్ణమి రావడంతో ఆకాశంలో ఈ అద్భుతమైన సూపర్ బ్లూ మూన్ అద్భుతం ఆవిష్కృతం కానుంది. ఈ సంవత్సరంలో మొదటి సూపర్ మూన్ ఇదే అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఇక చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కొన్నిసార్లు భూమికి దగ్గరగా వస్తూ ఉంటాడు, మరికొన్నిసార్లు భూమికి దూరంగా కదులుతూ ఉంటాడు. సరే, ఏది ఏమైనా కూడా ఇవాళ కనిపించబోతున్నటువంటి ఆ సూపర్ మూన్, బ్లూ మూన్ రకరకాల పేర్లతో చెప్తున్నారు. అండ్ దీనికి సంబంధించి Planetary Society of India director Raghunandan గారు మాత్రం భిన్నంగా స్పందిస్తూ ఉన్నారు. సార్తో మాట్లాడుతూ ఉన్నాం. సార్ రఘునందన్ గారు,
నమస్తే అండి.
సార్ వినబడుతోంది కదా సార్? అంటే ఏం లేదు, నాదొక సందేహం ఏంటంటే ఈవెన్ if NASA కూడా చెబుతోంది ఇది నిజంగా సూపర్ మూన్, బ్లూ మూన్ అని, బట్ మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే ఏం జరగబోతోంది
వినిపిస్తుంది. ఇప్పుడు యాక్చువల్ గా అవునండి, నాసా ఒక అంతరిక్ష సంస్థ. అప్పుడప్పుడు వాళ్ళు ఇలా అంతరిక్షంలో జరిగే అప్డేట్స్ కూడా ఇస్తుంటారు.
సార్?
అయితే నార్మల్ గా ఏమవుతుందంటే ఎవరో ఏదో చెప్పేస్తే సైన్స్ అయిపోదండి. జనరల్ గా దానికి కూడా ఒక ప్రూఫ్, రీజన్ అనేది ఉంటుంది. సో ఒకసారి మనం మన స్క్రీన్ చూద్దాం. సో విషయం ఏంటంటే యాక్చువల్ గా ఇది బేసికల్ గా ఈ యొక్క సూపర్ మూన్ అనే వర్డ్ అది సైంటిఫిక్ వర్డ్ కానే కాదు, అది శాస్త్రవేత్తలు ఇచ్చింది కాదు, అది జ్యోతిష్యులు అక్కడ వెస్టర్న్ కంట్రీస్ లో ఒక జ్యోతిష్యుడు ఇచ్చిన వర్డ్, అది దాన్ని చేస్తా ఉన్నారు. మరి ఏంటి మరి సూపర్ మూన్ అన్న అది సరే, ఆ టర్మ్ వాళ్ళు ఇచ్చినప్పటికీ మరి చంద్రుడు మనకు పెద్దగా కనిపిస్తున్నాడు కదా సంవత్సరంలో కొన్నిసార్లు అంటే, యా, సో అదే అక్కడ రీజన్ ఉందండి. విషయం ఏంటంటేనండి, సూపర్ మూన్ అనే పదము అన్సైంటిఫిక్ వర్డ్ అయినప్పటికీ ఈ సూపర్ మూన్ అన్న టైంలో ఏమవుతుంది అంటే, ఆ రోజు సూపర్ మూన్ ఏదన్నా మూన్ ని సూపర్ మూన్ అనబడాలి అంటే ఆ రోజు అది పౌర్ణిమ అయి ఉండాలి, ఆ రోజు చంద్రుడు భూమికి అతి దగ్గరగా ఉండాలండి. సో ఇలా పౌర్ణిమ ఏర్పడి ఆ రోజు కనుక చంద్రుడు భూమికి అతి దగ్గరగా ఉంటే కనుక దాన్ని సూపర్ మూన్ అని పిలుస్తాం. సో ఇక్కడ ఒకసారి మన స్క్రీన్ మీద మనం చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నాం అండి, రెండు కాలమ్స్ మనం చూస్తున్నాం. అయితే ఈ చంద్రుడు భూమికి దగ్గరగా ఉండదాన్ని ఏమంటాం అంటే పెరిగి అంటాం. వెరాజ్ చంద్రుడు భూమికి అతి దూరం ఉన్న పాయింట్కి వెళ్ళినప్పుడు అపోజీ అంటాం. అయితే మనకి ప్రతి నెల ఈ యొక్క చంద్రుడు భూమికి అతి దగ్గరగా, చంద్రుడు భూమికి దగ్గరగా రావడం, దూరంగా వెళ్ళడం జరుగుతుంది.
అవును.
ఎందుకంటే ఒక దీర్ఘవృత్తాకారంలో తిరుగుతుంది కాబట్టి ఒకనొక సమయంలో దగ్గరగా, ఒకనొక సమయంలో దూరంగా ఉంటుంది. సో ఇక్కడ మన స్క్రీన్ మీద మనం చూస్తున్నాం ఈ టేబుల్ దగ్గర డేట్స్ ఏంటి, తర్వాత ఆ రోజు అప్పుడున్న కిలోమీటర్ డిస్టెన్స్ ఏమిటి, తర్వాత ఇక్కడ మనం దూరం ఉన్నప్పుడు డిస్టెన్స్ అనేది మనం చూస్తా ఉన్నాం. సో ఇక్కడ మనం చూస్తే ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది, 21st నాడు మనకి చంద్రుడు భూమికి అతి దగ్గరగా వస్తుందండి, 19వ తారీఖు నాడు కానీ. అయితే ఈ రోజు చంద్రుడి మూన్ సూపర్ మూన్ అని అనాలి అంటే వాళ్ళు ఇచ్చిన డెఫినేషన్ ప్రకారం కానీ చూస్తే పౌర్ణమి అయి ఉండి చంద్రుడు భూమి దగ్గర ఉండాలి. కానీ ఇక్కడ మన వాస్తవం ఏం చెప్తుంది అంటే చంద్రుడు 21 తారీఖు నాడు భూమికి దగ్గరగా వస్తున్నాడు.
ఓకే.
ఇక్కడ మనం చూద్దాం ఈ డేట్స్ మనం చూస్తే 19th August ఈ రోజు అండి. ఈ రోజు 23 రాత్రి 11:59 మనం ఈ చంద్రుడు ఫుల్ మూన్ అని అంటాం.
ఓకే.
మరి ఈ రోజు ఫుల్ మూన్, మరి ఈ రోజు భూమి చంద్రుడు భూమికి దగ్గరగా ఉందా? లేదు.
లేదు.
అయితే ఇలా ఏం జరుగుతుందంటే ఎక్కడో వచ్చిన వార్తని వెరిఫై చేయకుండా అది కొన్ని వెస్ట్రన్ మీడియాలో రావడం, అది నేషనల్ మీడియాలో రావడం, ఇక్కడ మన సోషల్ మీడియాలో చేసేసి హల్చల్ అయిపోతాం.
ఓకే.
సో ఇది బేసికల్గా ఒక్క మాట చెప్పొచ్చు అంటే ఇది ఏదైతే సూపర్ మూన్ అని చెప్తున్నా ఉన్నారో సో అది ఈ రోజు అయితే ఈ రోజు చంద్రుడు సూపర్ మూన్ కానే కాదు వాళ్ళు ఇచ్చిన డెఫినేషన్ ప్రకారంగానే.
ఓకే.
కాకపోతే ఎందుకంటే ఇంకో 2 రోజుల తర్వాత ఈ చంద్రుడు భూమికి దగ్గర రాబోతున్నాడు కాబట్టి మామూలు కంటే కూడా ఈ సంవత్సరంలో ఈ చంద్రుడు కొద్దిగా పెద్దగా కాంతివంతంగా కనిపిస్తుంది.
Okay sir.
That is one thing అండి.
Yes sir. Sir, అయితే జనరల్గా అంటే అంతా మనందరూ నిత్యం చూస్తున్నటువంటి ఆ చంద్రుణ్ణి పూర్తి స్థాయి చంద్రుడిని చూస్తున్నా ఉంటారా? అంటే ఇవాళ పూర్తి స్థాయిలో చంద్రుణ్ణి అతి పెద్దగా చూస్తామని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్పడం కానీ జ్యోతిష పండితులు చెప్పడం కానీ జరుగుతోంది కదా. రెగ్యులర్గా డైలీగా మనం చూసే చంద్రుడు పూర్తిగా మనకు కనిపిస్తున్నాడా లేదా?
పూర్తిగా అంటేనండి మనకి యాక్చువల్ గా చంద్రుడి ఒక భాగం మాత్రమే మనము చూస్తూ ఉంటాం. అండ్ ఈ చంద్రుడు కూడా మనం ఎలా చూస్తామంటే కళల్లో చూస్తుంటాం.
అవును.
అంటే దాని మీద ఆ చంద్రుడి తలం మీద సూర్యుడి ఏదైతే వెలుగు పడుతుందో దాని ప్రకారంగా మనకి చంద్రుడు కనిపిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ అమావాస్య రోజు మనకి చంద్రుడు మనకు కనబడడు, ఎందుకంటే సూర్యుడు వెలుగు దాని మీద పడదు మనం చూస్తున్న సైడ్ లో. కానీ మెల్లమెల్లగా ఏమవుతుంది, రోజులు మారిన సమయంలో మీరు 1%, 2%, 3% ఇలా చేస్తూ చేస్తూ మీరు చూస్తే పౌర్ణమి వచ్చే వరకు ఎంటైర్ డిస్క్ మనకి కవర్ అయి ఉంటుంది అనమాట.
పెరుగుతూ వస్తుంది. అవును.
సో అలా మనం పౌర్ణమిని మనం చూస్తాం. సో ఇక్కడ మళ్ళీ మన ప్రేక్షకులు అర్థం చేసుకోవడానికి చాలా ఈజీగా మీకు కంపారిజన్ పెట్టానండి. ఇక్కడ ఒకసారి మన స్క్రీన్ మీరు చూడండి. ఇక్కడ 19 తారీఖు ఈ రోజు ఫుల్ మూన్. అదేవిధంగా ఈ రోజు కనుక నిజంగా ఒకవేళ చంద్రుడు పెరిగిలో అంటే భూమికి అతి దగ్గర ఉన్న పాయింట్ లో ఉంటే దీన్ని సూపర్ మూన్ అని పిలిచేవాళ్ళం. కానీ ఈ నెల ఈ యొక్క పెరిగి ఎప్పుడైతుంది, 21st నాడు వస్తున్నదండి. సో కాబట్టి ఇది కష్టం. కానీ వచ్చే నెల చూడండి, వచ్చే నెల మీకు సెప్టెంబర్ లో 18 తారీఖు నాడు మీకు పౌర్ణమి చంద్రుడు ఉన్నాడు. అదే రోజున మీకు చంద్రుడు భూమికి అతి దగ్గరగా ఉంది. సో దాన్ని సూపర్ మూన్ గా పిలవచ్చు మనం. ఆర్ అక్టోబర్ లో పిలవచ్చు. యా, సో అక్టోబర్ సెప్టెంబర్ లో ఉన్న పౌర్ణిమలను మనము సూపర్ మూన్ అని పిలవచ్చు. సో ఏదేమైనప్పటికీ మన ప్రేక్షకులకి ఏం చెప్పొచ్చు అంటే ఈ రోజు చంద్రుడు మీకు మామూలు కన్నా ఈ సంవత్సరంలో మిగతా పౌర్ణిమల కంటే ఈ చంద్రుడు పెద్దగానే కనిపిస్తుంది. ఇదే అవకాశం నెక్స్ట్ మంత్ కూడా ఉంటుంది, తర్వాత కూడా ఉంటుంది. అయితే ఇది స్వాభావికంగా జరిగే ఖగోళ సంఘటన అండి.
ఓకే.
కానీ ఇది ఏం చేస్తున్నారంటే ఈ మధ్య కాలంలో దీనికి వ్యూస్ ని పెంచడానికి, ఆర్టికల్స్ రాయడానికి. విచిత్రం ఏంటంటే నాసా కూడా ఇట్లా మనకి మిస్లీడింగ్. అంటే మీరు ఒకవేళ వాళ్ళ ఆర్టికల్ మీరు చదివితే వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు, ఈ రోజు పౌర్ణిమ అని చెప్తున్నారు, మరి 21 నాడు పెరిగి అని కూడా అంటా ఉన్నారు. సో బేసికల్ గా సూపర్ మూన్ అనే పదము మనకి ఖగోళ శాస్త్ర ఆస్ట్రానమీలో ఎక్కడా లేదు. కాకపోతే నాసా అయినా ఎవరైనా సరే ప్రజల్లో ఉన్న దాన్ని క్లారిఫికేషన్ ఇవ్వడానికి చేస్తారు కాబట్టి అదొకటి. తర్వాత ఇంకోటి బ్లూ మూన్ అని చెప్పి కూడా మనం చూస్తా ఉన్నాం కదా.
అవును.
ఈరోజు. సో బ్లూ మూన్ అన్నంత మాత్రాన చంద్రుడు బ్లూ ఏమి కనబడరండి. ఇది కూడా ఒక అపనమ్మకం జనాల్లో ఉంది. విచిత్రం ఏంటంటే ఈ రోజు న్యూస్ పేపర్స్ ఏం చెప్తున్నాయి, సోషల్ మీడియా ఏం చెప్తున్నాయి అంటే ఈ రోజు సూపర్ మూన్ ఉంది అండ్ ఇది బ్లూ మూన్ అని అంటా ఉన్నారు. అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే మరి చంద్రుడు బ్లూ కలర్ లో కనిపిస్తాడేమో అని ఒక భావన కలుగుతుంది.
అవును.
బేసికల్ గా ఈ బ్లూ మూన్ గారికి వచ్చినట్లయితేనండి, ఇది మనకు ఒకే నెలలో గనక మీకు రెండు పౌర్ణమిలు కనుక ఏర్పడతాయి. అంటే రెండు సార్లు మీరు కనుక పౌర్ణమిని చూస్తే కనుక ఆ రెండో పౌర్ణమిని మీరు బ్లూ మూన్ అంటాం అనమాట.
ఓకే ఓకే.
ఓకే, ఎందుకంటే మనం మామూలుగా నెలలో ఒక్కసారి మాత్రమే మనం పౌర్ణమిని చూస్తాం.
అవును.
కానీ మరి ఈ నెలలో ఈ సంవత్సరం ఈ నెలలో ఈ సంవత్సరం అట్లాంటి బ్లూ మూన్ ఎక్కడ లేనే లేదు. కానీ మీరు పోయిన సంవత్సరం, నేను యాక్చువల్గా మన స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నాను, ఇది august 2023 అండి. అక్కడ ఏం జరిగింది అంటే 1 august నాడు ఒక పౌర్ణిమ మనం చూసాం, అండ్ మంత్ ఎండ్ లో ఇంకో పౌర్ణిమను చూసాం.
ఓకే.
సో ఇది
Exactly 15 days circle. Yes sir.
So ఇలా మీకు ఒకే నెలలో గనక రెండు సార్లు కనుక మీరు పౌర్ణిమను చూసినట్లయితే ఆ రెండో పౌర్ణమిని బ్లూ మూన్ అంటాం.
Yes sir. What about sturgeon moon sir?
అయితే ఇక్కడ చూడండి వీళ్ళు
Sturgeon moon అని కూడా అంటున్నారు.
ఎస్, ఇప్పుడు యాక్చువల్గా ఏమవుతుంది అంటే అండి, వెస్ట్రన్ కంట్రీస్ లో వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంది. ఏమని సిస్టమ్ అంటే ఒక్కొక్క మూన్ ని ర్యాబిట్ మూన్ అని, ఇంకోటి రోజ్ మూన్ అని, స్ట్రాబెర్రీ మూన్ అని వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు.
ఓకే.
ఓకే, ఇది వారి జానపద పరిస్థితుల్లో అక్కడున్న వాటితో తరతరాలుగా వస్తున్న వ్యవహారం అన్నమాట. అయితే అది మన భారతదేశంలో తీసుకుంటే మనం ఏం చేస్తాము, కార్తీక పౌర్ణమి, మన దగ్గర కూడా పేర్లు ఉంటాయి, గురు పౌర్ణిమ, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి.
అవును అవును.
అయితే విచిత్రం ఏంటంటే ఇక్కడున్న పేర్లను పక్కకు పెట్టేసేసి న్యూస్ మీడియాలో ఏమవుతుందంటే ఈరోజు సూపర్ మూన్ అట, ఈరోజు బ్లూ మూన్ అట, ఇది స్ట్రెజన్ మూన్ అట, అంటే అదేదో అయితే ఒకట
ఓకే. అంటే సార్ ఏం ప్రత్యేకతలు ఉండవా ఇవాళ? అంటే మీన్స్ వాళ్ళు చెప్తున్నట్టుగా
ప్రత్యేకతలు అంటేనండి, చంద్రుడు మీకు మామూలు కంటే కూడా కొద్దిగా పెద్దగా, కొద్ది కాంతివంతంగా కనిపిస్తుందండి ఒకవేళ రెగ్యులర్ గా చూసేవారికి. అయితే వీళ్ళు ఈ బ్లూ మూన్ లెక్కలు ఏం తీసుకున్నారు అంటే సీజన్ ని తీసుకున్నారండి. ఒక 90 రోజుల్లో కనుక 3 లేదా 4 చంద్రుడు కనుక పౌర్ణిమ కనుక కనిపిస్తే దానిని మేము బ్లూ మూన్ అంటామని ఒక డెఫినేషన్ తీసుకున్నారు. ఓకే, సో ఈ రోజుల్లో మనం చూస్తా ఉన్నాం ఎప్పుడు కూడా సీజన్స్ ఎండాకాలంలో వానాకాలం అసలు కాలాలు ఏవి కూడా సరిగ్గా లేవు.
అవును.
కానీ మీరు పోయిన సంవత్సరం మన ప్రేక్షకులు కనుక క్యాలెండర్ తీసి చూస్తే ఆగస్ట్ నెలలో వాళ్ళు చూస్తారు రెండు పౌర్ణిమలు మనకు ఉన్నాయి. సో అలా మనకి ఇంగ్లీష్ లో మనకు నానుడు చూడండి, once in a blue moon అంటాం, ఎప్పుడో ఒకసారి జరిగే సంఘటన అన్నట్టుగా.
అవును.
సో అలా అక్కడి నుంచి తీసుకున్న వర్డ్ అది.
Okay sir.
And స్ట్రెంజన్ మూన్ ఇవన్నీ కూడా ఏంటంటే వెస్ట్రన్ కంట్రీస్ లో వాళ్ళకున్న నేచురల్ పరిస్థితుల్లో అక్కడ వారు చంద్రుని అబ్జర్వ్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రాబెర్రీ మూన్ అనుకోండి, అక్కడ ఆ పంట మీకు అది మీకు అందుబాటులోకి వస్తుంది.
ఓకే.
వచ్చినప్పుడు ఆ కలర్, ఆ చంద్రుడు ఆ కలర్ లో ఉన్నట్టుగా వారు ఊహించుకోవడం లేదు, చూడడం వల్ల అని పేరు పెట్టుకున్నారు.
భావిస్తారు. Yes sir, yes sir.
మన భారతదేశంలో మనం ఏం పెట్టాము, మనం కూడా ప్రతి పౌర్ణమికి కూడా రకరకాల పేర్లు ఉన్నాయి. సో కాకపోతే ఇక్కడ ఆశ్చర్యం నాకు ఏమనిపిస్తుందంటే ఈ ఆర్టికల్స్ కి వారు రాసే న్యూస్ కి ఒక యునిక్ వ్యూస్ రావాలి, టీఆర్పీ పెరగాలని చెప్పి దానికి ఇవన్నీ యాడ్ చేస్తా ఉన్నారు.
Okay
so ఏదేమైనా సరికి ఒక బ్లెస్సింగ్ డిస్గైజ్ అనుకోవాలండి. ఎందుకంటే అది వారు ఏ ఉద్దేశంతో రాసినా ఈ రోజు hmtv ద్వారా ప్రేక్షకులకి అసలు వాస్తవం ఏందనేది మనము చెప్పే ప్రయత్నం మనం చేశాం.
sir, తప్పకుండా సార్. అంటే మీరు 21st అంటున్నారు ఫుల్ మూన్, అంటే 21st రోజుని పూర్తి స్థాయిలో చాలా అతిపెద్ద చంద్రుడు భూమికి దగ్గరగా వస్తాడు, కనిపిస్తాడని మీరు చెప్తున్నారు, అంటే సైన్స్ పరంగా.
సో
అయితే ఇలాంటివి సార్.
ఆగండి ఆగండి, అలా కాదు, అలా కాదు. యాక్చువల్గా ఇది ఏం జరగాలి, ఏదన్నా మూన్ ని సూపర్ మూన్ అని పిలవాలి అంటే ఆ రోజు పౌర్ణమి అయి ఉండాలండి.
సార్ ఓ
అదే రోజున చంద్రుడు భూమి దగ్గరగా ఉండాలి, అతి దగ్గరగా.
ఓ
సో ఇప్పుడు ఒక్కసారి మన స్క్రీన్ చూడండి, పౌర్ణమి ఏ రోజు జరుగుతుంది? 19 తారీఖు నాడు జరుగుతుంది ఈ రోజున.
అవునండి, ఈరోజు.
సూపర్ అది ఎప్పుడు భూమి దగ్గరగా వస్తుంది? 21. So కాబట్టి ఇక్కడ మనకు ఆస్కారం లేదు అసలు సూపర్ మూన్.
okay
కానీ వచ్చే నెల చూడండి, 18 తారీఖు నాడు మీకు పౌర్ణమి ఉన్నది. అదే రోజున మీకు చంద్రుడు కూడా భూమికి అతి దగ్గరగా ఉన్నది.
ఓకే,
ఇంకా చూడాలంటే చూడండి, వచ్చే నెల ఇంకా మంచి అవకాశం ఉంది మనకి. అక్కడ ఈ రోజు అయితే అంటే ఈ 21 తారీఖు నాడు 3,60,000 కిలోమీటర్లు అయితే వచ్చే నెల 3,57,000 కిలోమీటర్లు ఉంది.
ఎస్ సార్, ఇంకా దగ్గరగానే ఉన్నాడు మీరు చెప్పినట్టు.
ఓకే, ఇంకా ఇంకా దగ్గర ఉంది, ఇంకా దగ్గరగా ఉంది. సో కాబట్టి ఈ రోజు మనము hmtv ద్వారా అసలు ఏమిటి ఏంటి వాస్తవం అనేది మనము తెలుసుకున్నాం. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈ సూపర్ మూన్ అనే టర్మ్ అనేది మీకు ఖగోళ పరంగా ఎక్కడా లేదు. కాకపోతే అది పబ్లిక్ లో బాగా పాపులర్ ఉండడం వల్ల దాని గురించి ప్రచురించడం.
అదే అంటే మీరు చెప్పినట్టు వాళ్ళ వాళ్ళ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా, అలాగే అక్కడున్న సాంప్రదాయాలు పద్ధతులకు అనుగుణంగా విదేశీయులు చేస్తున్నటువంటి ప్రోపగండా అంటారు.
ప్రొపగండా అని అనడం కంటే కూడా ఏదైనా సరే ప్రజల్లో ఇంట్రెస్ట్ వస్తుందండి, వాళ్ళకున్న అవసరాలకు వస్తుంది.
అవును, అంతే కదా సార్.
దానికి ఏజెన్సీస్ ముందుకొచ్చి వివరణ ఇస్తారు. వివరించినప్పుడు అయితే మనకేంటంటే అండి, భారతదేశంలో ఇండియన్ ఆస్ట్రోనామికల్ ఎఫ్మెరిస్ అంటే ఇక్కడ ఏది జరిగినా, ఏది జరగాలన్నా జరిగింది లేదా చెప్పాలన్నా, లేదా ఇక్కడ పూజలు పునస్కారాలు చేయడానికి ముహూర్తాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటంతా కూడా బేసిస్ ఏంటంటే అండి, ఇండియన్ ఆస్ట్రోనామికల్ ఎఫ్మెరిస్ రాష్ట్రీయ పంచాంగం అని చెప్పేసి గత 50 సంవత్సరాలుగా ఎవ్రీ ఇయర్ భారత ప్రభుత్వం పబ్లిష్ చేస్తున్నది.
అవును,
సో అదే మనకి ప్రామాణికం అన్నమాట.
okay,
so అక్కడ మీరు వెళ్తే ఇవేవి మీకు ఈ సూపర్, ఈ స్ట్రాబెర్రీ మూన్లు, ఈ ర్యాబిట్ మూన్లు అక్కడేమి కనబడవు అలా కనిపించే ఏమి కనిపిస్తాయి మీకు?
yes sir. And sir one more thing, జ్యోతిషులు పండితులు చెప్తున్నట్టుగా ఒకవేళ ఈ సమయంలో కనుక పూజలు, వ్రతాలు, నోములు వీటికి సంబంధించి ఏం చెప్పుకోవచ్చు సార్?
చూడండి, జ్యోతిష్యులు వారు జ్యోతిష ప్రకారంగా ఏ చెప్పాలో వాళ్ళు చెప్తారు. కానీ ఈ రోజు మన భారతదేశం చంద్రమండలం మీద దిగింది.
సార్
ఎగ్జాక్ట్ గా ఒక సంవత్సరం క్రితం 23వ తారీఖు నాడు, ఆగస్టు 23వ తారీఖు నాడు మన విక్రమ్ ల్యాండర్ చంద్రమండలం మీద దిగింది.
అవునండి, అవునండి.
సో అది చాలా ముఖ్యమైన రోజు. అదే కాకుండా 2 రోజులు అంటే 19వ తారీఖు నాడు ఏం జరిగిందంటే, పోయిన సంవత్సరం రష్యాకి సంబంధించిన మిషన్ క్రాష్ ల్యాండ్ అయిందండి ఇదే రోజు.
ఓ
వాళ్ళు క్రాస్ అయిన తర్వాత మనం వెనకాడ వేయొచ్చు, కానీ వేయకుండా మన శాస్త్రవేత్తలు ముందు ముందు వెళ్ళిపోయి మనం సాఫ్ట్ ల్యాండ్ చేసి చూపించాం.
వెళ్ళాం. అవును.
సో డెఫినెట్ గా సైన్స్ చెప్పాల్సిన సైన్స్ చెప్తూ ఉంటుందండి.
ఎస్ సార్, అవునండి.
సో ఎప్పుడైనా మనం అంటే పూజలు పునస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు యథావిధిగా చేసుకోవచ్చు.
ఎవరు సెంటిమెంట్లు వారివి అంటారు.
అంటే వారికి ఉంటాయి.
Sir and one more thing ఏమిటంటే, ఇలాంటివి ఒక నెలలో ఎన్ని వస్తాయి సార్, సంవత్సరంలో ఎన్ని వస్తూ ఉంటాయి సాధారణంగా ఇలాంటి సందర్భాలు?
ఏమిటండి, ఇప్పుడు మన స్క్రీన్ మీదనే మనం చూస్తే ప్రతి నెల మనకు అంటే ఇప్పుడు చూడండి, ఈ యొక్క చంద్రుడు భూమి చుట్టూ తిరగాలి.
Yes sir,
అయితే మనకి ప్రతి నెల మనకు ఒక పౌర్ణమి కూడా మనకి ఏర్పడాలి, రైట్?
అవును సార్,
మన క్యాలెండర్ చూస్తే. కానీ ఏమవుతుందంటే ప్రతి నెల పౌర్ణమి వచ్చిన నాడే చంద్రుడు భూమికి దగ్గర ఉండాలని ఏమీ లేదు. ఆ రోజు దూరం ఉన్న పాయింట్ లో కూడా ఉంటాడు ఒకనొక సమయం, రైట్? అంటే ఇప్పుడు దీనికి మనకి పెరిగి డేటాని మనం చూస్తున్నాం. అపోజీ కనుక మనం చూస్తే ఒక నిమిషం, అది కూడా నేను ట్రై టు షో. ఒకసారి మళ్ళీ మన స్క్రీన్ చూద్దామండి.
sure sir,
ఇక్కడ మీకు చంద్రుడు ప్రతి నెల మనకి ఎప్పుడు దగ్గరగా వస్తున్నాడు, ఎప్పుడు దూరం ఉన్న పాయింట్ లో ఉంటుండ అనేది మనకి ఇక్కడ క్లియర్ గా చూస్తున్నాం.
yes sir,
okay, so ఇక్కడ ఈ కాలంలో మనం చూస్తున్నాం అండ్ డిస్టెన్సెస్ తో సహా ఈ రోజు సైన్స్ ప్రతి ఆస్పెక్ట్ ని కూడా క్లియర్ కట్ గా క్యాలిక్యులేట్ చేసి చెప్పుకునే పరిస్థితుల్లో మనకి ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ ఉన్నాయండి.
అవునండి.
కాబట్టి సైన్స్ ని తప్పుపోవడానికి అవకాశం లేదు. కాకపోతే ఏమవుతుందంటే అతి ఉత్సాహంతో ఇంకోటి లేకపోతే సెల్ఫిష్నెస్ తో కొంతమంది ఏం చేస్తున్నారంటే నాసా నుంచే డేటా తీసుకొని ఇదిగో మేము ఇలా జరగబోతుంది, ఎలా జరుగుతుందని చెప్పి ప్రజల్లో లేనిపోని తీసుకొస్తా ఉన్నారు.
Yes sir, yes sir, ఖచ్చితంగా. షూర్ సార్, షూర్. చాలా చక్కగా చెప్పారు. అండ్ అంటే మీరు చెప్పినట్టుగా ప్రేక్షకులు ఖచ్చితంగా నాలెడ్జ్ ఇచ్చే విధంగా కూడా మీరు చెప్పిందంతా ఉంది. Thank you sir, thank you so much వివరాలన్నీ అందించినందుకు. Thank you sir once again.
Thank you.
Yes, ఇది ఇవాల్టి ఇప్పటివరకు ఉన్న న్యూస్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి హెచ్ఎం.